ఈ నెల పద్దెనిమిది నుండి ముప్పయో తేదీ వరకు నిర్వహించనున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణ నిమిత్తం ఏలూరు జిల్లాలో నూట ముప్పై తొమ్మిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని జిల్లా విద్యాశాఖ అధికారి అబ్రహం తెలిపారు. ఇప్పటికే ఆయా పరీక్షా కేంద్రాల వద్ద ఇతర శాఖల సమన్వయంతో సౌకర్యాల కల్పన సైతం పూర్తయిందని అన్నారు. శనివారం డీఈఓ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ముప్పై రెండు వేల మూడు వందల యాభై ఐదు మంది విద్యార్థులు పది పరీక్షలకు హాజరు కానున్నారని చెప్పారు. పరీక్షల నిర్వహణ నిమిత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్న కేంద్రాల వద్ద శాఖ పరిధిలో చేసిన ఏర్పాట్లను వివరించిన ఆయన కేంద్రాల్లో విద్యార్థులు అనుసరించాల్సిన విధి విధానాలను వెల్లడించారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షల నిర్వహణకు అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు.
పరీక్ష రాయబోతూ ఉన్నారు. ప్రతిరోజు మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు పరీక్షలు జరుగుతాయి. ఈ పరీక్షల కోసం మనకున్నటువంటి లైన్ డిపార్ట్మెంట్స్తో కలిపి అన్ని ఏర్పాట్లు ప్రతి పాఠశాలలో చేయడం జరిగింది. ఈ నూట ముప్పై తొమ్మిది ఎగ్జామినేషన్ సెంటర్స్లో పిల్లలందరికీ drinking water, furniture, fans, un uninterrupted power supply ఇవన్నీ ఏర్పాటు చేసాం. నూట ముప్పై తొమ్మిది సెంటర్లో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇవ్వటం జరిగింది. ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది. ఏఎన్ఎం విత్ మెడికల్ కిట్ ఉంటారు. సో పిల్లలు సౌకర్యవంతంగా ఎగ్జామినేషన్ రాసుకోవడానికి ఏలూరు జిల్లాకు సంబంధించి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కోసం అన్ని ఏర్పాట్లు చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఒకరోజు ముందుగానే స్టూడెంట్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్కి వెళ్ళి చూసుకోవచ్చు. పేరెంట్స్కి స్టూడెంట్స్ కూడా మేము అనుమతిస్తాం. ఈరోజు సాటర్డే, రేపు సండే కూడా పిల్లల్ని అలో చేస్తాం. వాళ్ళు ఎక్కడ ఎగ్జామ్ రాసుకుంటున్నారు, ఏ రూమ్, ఇటువంటివి అన్నీ కూడా అలో చేయడం జరుగుతుంది. సో పిల్లలకి సౌకర్యవంతంగా ఎగ్జామినేషన్ రాసుకునే విధంగా చేసాం. అట్లాగే మాల్ ప్రాక్టీస్ ఎక్కడా కూడా లేకుండా చేయడానికి ఆరు ఫ్లయింగ్ స్క్వాడ్స్ని ఏర్పాటు చేసాం. అట్లాగే ఇరవై ఒక్క సిట్టింగ్ స్క్వాడ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నుంచి కూడా యాభై ఐదు మంది పిల్లలు
అందులో బాయ్స్ ఎంతమంది, గర్ల్స్ ఎంతమంది?
ఆర్టీసీ బస్సులో హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళు ఉచితంగా ప్రయాణం కూడా ఇస్తారు. అది ఆల్రెడీ ప్రెస్ నోట్లో కూడా ఇచ్చాం. పిల్లలు ఎటు నుంచి ఎటైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా జస్ట్ వాళ్ళ హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళు వితౌట్ ఎనీ ఛార్జెస్ ఉచితంగా ప్రయాణాలు వాళ్ళు అలో చేస్తున్నారు.
ఎలౌ చేసే టైం ఏమన్నా పిల్లలు లోపల రావడానికి
ఎయిట్ థర్టీ నుంచి పిల్లల్ని అలో చేస్తాం.
కొంచెం లేట్ అయినా ఏమైనా ప్రాబ్లం?
జెన్యున్ రీజన్ ఉంటే కొద్దిగా one or twenty minutes five minutes వరకు అలౌ చేస్తాం. పిల్లల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టం.
సార్, అన్ని స్కూల్స్లోని అంటే మనం పరీక్షా కేంద్రాలు బల్లలు కానీ ఇవి కానీ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయంటారు మీరు టెస్ట్?
జిల్లాలో ఏ ఒక్క స్టూడెంట్ కూడా కింద కూర్చుని ఎగ్జామ్ రాయడు. అందరికీ అన్ని ఏర్పాట్లు చేసాం. Already fifteen days back three men men three men కమిటీని పంపించాం. ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్ని వెరిఫై చేయించాం. ఒకవేళ ఏదైనా ఇష్యూ ఉంటే అవన్నీ కూడా సరి చేయించాం. ఎటువంటి ఇబ్బంది లేదు.